ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పర్చూరు మండలం నూతలపాడు, చెరుకూరు గ్రామాల్లో పర్యటించి మాయమాటలు, ఒక్క ఛాన్స్తో 151 సీట్లు వైసీపీకి ఇస్తే అన్ని రంగాల్లో వెనకబడేలా చేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వందని, ఇప్పుడు ప్రజలు వైసీపీకి ఈ నెల 13న ఓటు రూపంతో బుద్ధి చెప్పాలని అన్నారు. 2024లో టీడీపీ అధికారంలోకి రాగానే మన పర్చూరును ఆకుపచ్చ పర్చూరు, ఆధునిక పర్చూరుగా మార్చుకుందామని ఏలూరి సాంబశివరావు అన్నారు. ప్రచారంలో ఏలూరు వెంట జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్తో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా చీకటి బతుకుల్లోనా వెలుగులు పంచగరావయ్యా, మా పర్చూరెమ్మెల్యేగా మళ్ళీ మళ్ళీ నువ్వేనయ్యా. ప్రతి ఊరు నగరంలో నా కొత్త పండుగ తెచ్చినావయ్యా, మా కంచంలో నా మెతుకులు నీవయ్యా, కలిదీర్చినావయ్యా. ఓహో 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 ఓహో.
ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం. పంట తల్లి నిన్ను చూసి పొంగిపోయే సాంబన్నా, నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నీ పాదాలు తాకి నేల పరవశించేనే, మా దాహాన్ని తీర్చి ఏరు పులకరించేనే, పాడి పంటలన్నీ స్వాగతాలు పలికేనే, పశువులన్నీ గంతులేసి దూకి ఆడేనే. పంచభూతాలు నీకు ప్రాణాలై నిలిచినాయి, ప్రజలంతా నిన్ను చూసి జేజేలు పలికినారే. అధినేత చంద్రన్న మెచ్చిన మా నాయకుడా, నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం.
ఏలూరి సాంబన్నోని వెంటే కదిలి వస్తున్నారు జనమంతా. ఏలూరి సాంబన్నో గెలిపించుకుంటాము మేమంతా.
మా పేదోళ్ల కష్టాలు చూసినావయ్యా, జన్మభూమికే సేవ చేయ కదిలినావయ్యా, యువతి యువకులకు నీవంటే ప్రాణాలే.
70% పనులు పూర్తయితే ఇంకో 30% పనులు పూర్తి చేసే అవకాశం ఉన్నప్పటికీ అది చేయకుండా ఈరోజు ప్రాజెక్టు మనుగడే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి తీసుకొచ్చాడు. అలాగే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఇంతవరకు ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేదు. మెగా డిఎస్సి అన్నాడు, డిఎస్సి అన్నాడు, అది కూడా రిలీజ్ చేయలేదు. పరిశ్రమలను తరిమేశారు, కొత్తగా పరిశ్రమ రాలేదు, ఉద్యోగాలు రాలేదు, ఉపాధి అవకాశాలు లేవు. అలాగే ఎన్నో సంవత్సరాలుగా ప్రభుత్వాలు మారినా, ఏ ప్రభుత్వం ఉన్నా రైతాంగానికి ఇచ్చే సబ్సిడీలు, ఒక తైవాన్ స్ప్రేయర్ కానీ, ఒక పంపు సెట్ కానీ, లేకపోతే ఒక 4 పైపులు కానీ, ట్రాక్టర్లు కానీ, గొర్రు కానీ, నాగలు కానీ, ఇవన్నీ రైతాంగానికి గవర్నమెంట్ కొంత సబ్సిడీ ఇచ్చి పనిముట్లు అందించే సంప్రదాయం మన దేశంలో ఉంది. దానికి కొంత సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, కొంత స్టేట్ గవర్నమెంట్ పెట్టుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు అది నిలిపివేయబడింది, ఎందుకు ఆపేశారు? మన నూతలపాడు గ్రామంలో పాపం కొంతమంది బ్రహ్మాండంగా ఓట్లేసి గెలిపించారు, కనీసం వాళ్ళకైనా ఇచ్చారా? గత 5 సంవత్సరాలుగా 151 సీట్లతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి చేసిన తీరని అన్యాయం మీద, అలాగే ఈ 5 సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని నడిపిన పనితీరు మీద ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎన్నో ఆలోచనలు, ఎక్స్పెక్టేషన్స్ మధ్య కొంచెం అది దారిస్తే దేశంలో లేకపోతే మన రాష్ట్రంలో ఎవరికి రాని విధంగా 151 సీట్లు భవిష్యత్తులో వస్తాయి కూడా రావో తెలియదు. ప్రజలు విపరీతంగా మద్దతు ఇచ్చారు, అభిమానించారు, ప్రేమించారు, ఒక్క ఛాన్స్ అని చెప్తే కన్విన్స్ అయ్యారు. మరేమైంది? అధికారంలోకి ఎక్కిన తర్వాత ఆయన నిజస్వరూపం బయటపడింది. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రోజైనా సరే రైతాంగ సమస్యల మీద ఒక చిన్న సమీక్ష ముఖ్యమంత్రి చేశాడా, చేయలేదా? ఒక్కసారి రైతులందరూ ఆలోచించండి. నాగార్జున సాగర్ ఆయకట్టుకి నీళ్లు ఎప్పుడు ఇవ్వాలి, ఎన్ని ఇవ్వాలి, ఎన్ని రోజులు ఇవ్వాలి, ప్రభుత్వ బాధ్యత అది. స్వతంత్రం డ్యామ్ కట్టిన దగ్గర నుంచి ఏ ప్రభుత్వం ఉన్నా నోటిఫికేషన్ ఇస్తుంది. ఈ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్న కాలంలో ఎందుకు నోటిఫికేషన్ ఇవ్వలేదు?
అలాగే ఉచితంగా దొరికే ఇసుక ఆ రోజు ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఒక 1000 రూపాయలతో ఇంటికి వస్తా ఉంటే దాన్ని కృత్రిమంగా కొరత సృష్టించి ఏ వస్తువైనా సరే ఉచితంగా దొరుకుతుంటే ఎవడో రేట్ ఎక్కువ పెట్టి కొనడు, అందుకని దాన్ని 6 నెలలు ఆపి కృత్రిమంగా కొరత సృష్టించి తర్వాత దాన్ని 6,000 రూపాయలు 8,000 రూపాయలకి ఇప్పటిదాకా ఈ రాష్ట్రంలో ఎవడు ఇసుక కొనాలన్నా అమ్మాలన్నా అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే డిసైడ్ చేస్తారు. అలాగే మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన ఆయన ప్రభుత్వ షాపులు ఓపెన్ చేసి దేశంలో దొరికే ఏ మద్యం బ్రాండ్లు మన షాపుల్లో దొరకవు, ఇక్కడ దొరికే బ్రాండ్లు ఏ ఇతర రాష్ట్రాల్లో ఉండవు. అలాగ పాలసీ డిజైన్ చేసి ఆయనే మందు తయారు చేస్తాడు, ఆయనే మందు సరఫరా చేస్తాడు, ఆయనే మనుషులను పెట్టి ఇక్కడ అమ్మిస్తాడు. లెక్కాపత్రం ఉండదు, మొత్తం కూడా డిజిటల్ పేమెంట్లు ఎక్కడా ఉండవు, క్యాష్ పేమెంట్స్. దీంతో పాటు రిస్క్. కానీ ప్రభుత్వమే రైతును రిస్క్ లోకి నెట్టేస్తుంది. సమయానికి నీళ్ళు ఇవ్వరు, సబ్సిడీలో ఎరువులు, పురుగు మందులు, లేకపోతే ఇతరత్ర పనిముట్లు అవి కూడా అందించరు. పెట్టుబడి పెరుగుతూ ఉంది. ఇంత చేసి రైతు పండిస్తే గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర కోసం మార్కెట్కి వెళ్తే కమిషన్లు దండుకుంటున్నారు, అడిగితే సమాధానం చెప్పేవాళ్ళు లేడు. కాబట్టి ఇవన్నీ సమస్యల్ని మనం ఒకసారి ఆలోచించి మీ అందరికీ రేపు 13 తారీఖున జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద 3 పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. మీ అందరూ పెద్ద ఆశీర్వదిస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ, మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ, ఒక ఓటు ఎంపీ గారికి తేనేటి కృష్ణప్రసాద్ గారు సైకిల్ గుర్తు 1వ నెంబర్. అలాగే రెండో ఓటు మీ ఏలూరి సాంబశివరావు 1వ నంబర్ సైకిల్ గుర్తు. ఈ 2 ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి బ్రహ్మాండంగా మీరు అందరూ ఆశీర్వదిస్తారని చెప్పి భావిస్తూ చివరిగా ఒక విషయం చెప్పి ముగిస్తాను. ఈరోజు ఎంత బాధ్యత లేని ప్రభుత్వం రాజ్యం వెళ్తా ఉందో మీరు ఒకసారి గమనిస్తే భూమితో ప్రతి ఒక్కరికి అనుబంధం ఉంటుంది. మన తాత ముత్తాతల కాలం నుంచి రైతాంగానికి వారసత్వంగా వస్తున్నది ఇంటి పేరుతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే భూమి. ఈ భూమిని జాగ్రత్తగా చూసుకోవాలి, పదిలంగా చూసుకోవాలి. ఈ భూమిలో 10 రూపాయలు సంపాదించి బిడ్డలను చదివించుకోవాలనే కల ప్రతి రైతుకి ఉంటుంది. కొత్తగా ఒక చట్టం పెట్టారు. గతంలో ప్రభుత్వాలు 20, 22 రకాల ల్యాండ్ ప్రూఫ్స్ కనుక ప్రభుత్వం ఆథరైజ్ చేసింది.
10B అని, అడంగల్ అని, ఇట్లా రకరకాల పేరుతో, పాస్ పుస్తకం అని పేరుతో ఏదో ఒక ఆధారం భూమి మంది అనేది ప్రభుత్వం, కోర్టులు అవన్నీ ఒక చట్టం ఉంది. వాటన్నిటినీ రద్దు చేసి భూమి మీద హక్కుని రైతు దగ్గర నుంచి లాక్కునే విధంగా చట్టాన్ని రూపొందించి ఈరోజు ప్రజల మీదకు వదిలారు. పాస్బుక్ మీద ఇక్కడ సర్వే అయిందా ఈ ఊర్లో? ల్యాండ్ సర్వే అయితే మీ భూమిలో బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద పెద్ద బొమ్మలు భూమిలో కూడా వేసేవాళ్ళు, రాళ్ళు. సరే, ఆ రాళ్ళు తెచ్చి ఇక్కడ ఎక్కడో వేసి ఉంటారు, సెక్రటేరియట్ దగ్గర లేకపోతే మండల ఆఫీసులోనో ఆ రాళ్ళన్నీ తెచ్చిపెట్టుంటారు. భూమిలో ఆయన రాళ్ళు వేసుకున్నాడు, పాస్బుక్ మీద ఫోటోలు వేసుకున్నాడు. రైతు ఫోటో చిన్నదైంది, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెద్ద అయింది. పర్లేదు, కొంతమందికి బాగానే ఉంటుంది. అయితే దానికి విలువ లేకుండా పోయింది. సమస్య అది. ఫోటో నీదుందా నాదుందా కాదు, వందల సంవత్సరాలు ఉండాల్సిన భూమి మీద 5 సంవత్సరాలు ఉండే నీ ఫోటో అవసరం లేదు ఫస్ట్. రెండు, నువ్వేం జీవితాంతం లేకపోతే భూమి ఉన్నంతకాలం ముఖ్యమంత్రిగా నువ్వు ఒక్కడవే ఉండవు, అది కూడా అర్థం చేసుకోవాలి. మూడు, అది దానికి విలువ తగ్గిపోయింది. భయాందోళన మధ్య ప్రజలున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆస్తుల్ని తనఖా పెట్టిన ముఖ్యమంత్రి గారు మా భూములు పెట్టడేంటి అని చెప్పి చాలా మంది భయపడుతున్నారు. భూములు తనఖా పెట్టినా, భూములు కొట్టేసిన, భూముల మీద ఏదైనా పేర్లు మార్చి వివాదం చేసినా అంతకుముందు ఎంఆర్ఓ ఆఫీస్కో, కోర్టులకో లేకపోతే ఇంకొక వ్యవస్థ దగ్గరకు వెళ్ళి నీ బాధ చెప్పుకునే అవకాశం ఉండేది. కానీ దాన్ని తీసేసి రాష్ట్రం మొత్తం మీద 23 మంది ఆఫీసర్లను పెట్టి నీకు రాష్ట్రంలో ఎవరికి సమస్య వచ్చినా దాదాపు 2 కోట్ల ఎకరాల భూమి ఉంటుంది. ఈ 2 కోట్ల ఎకరాలు ఎవరికి సమస్య వచ్చినా ఆ 23 మందికే వెళ్ళి చెప్పాలి. ఆ 23 మంది ఎవర్రా అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మనుషులను పెట్టుకుంటాడు. కొంతమంది కకృతిపడే ఆఫీసర్లని ఆయనకి అడుగులు మడుగులు ఆఫీసర్లు పెట్టుకుంటే ఆ 23 మంది మన భూమిని ఎవరికి రాసిచ్చినా నువ్వు చెప్పడానికి చేయడానికి ఏం లేదు. నీ దగ్గర డబ్బులు బాగుండి పెద్ద పెద్ద లాయర్లు ఢిల్లీ నుంచి తెప్పించుకుంటే అప్పుడు హైకోర్టుకి వెళ్ళి సంవత్సరాలు సంవత్సరాలు కొట్లాడితే నీ భూమి నీకు వస్తుందో రాదో తెలియదు. ఇవాళ ఆయన ఉండొచ్చు, రేపు ఇంకొక ముఖ్యమంత్రి వచ్చినా ఈ చట్టాన్ని వ్యవస్థను గుప్పెట్లో పెట్టుకున్న వ్యక్తులు వాడుకుంటే నువ్వు నేను చేయగలిగిందేం లేదు. కాబట్టి ఇట్లాంటి చట్టం రైతాంగ హక్కులను హరిస్తా ఉంది, రైతుకు భూమి మీద ఉన్న అనుబంధాన్ని హక్కుని హరిస్తా ఉంది. కాబట్టి ప్రజా కూటమి ఒకటే హామీ ఇస్తా ఉంది, ఇలాంటి చట్టం తీసుకొచ్చిన వ్యక్తులకు బుద్ధి చెప్పండి, ప్రజా కూటమికి ఓట్లేసి గెలిపించండి. ఈ చట్టాన్ని వచ్చిన ఒక్క రోజులోనే దీన్ని దీన్ని రద్దు చేసి రైతాంగానికి విముక్తి ప్రసాదిస్తామని చెప్పి మన 1 లక్ష రూపాయలు 2 లక్షల సబ్సిడీ ఇస్తే రైతుకి మంచిదే కదా, అవసరం లేదా? ఒక స్ప్రేయర్ 25,000 పెట్టి మార్కెట్లో కొనే బదులు ఒక 5-6 వేల రూపాయలకి సబ్సిడీలు అందిస్తే రైతుకు మంచిదేనా కదా? కాబట్టి అవన్నీ ఎత్తేశాడు. అలాగే దళిత సోదరులకు సంబంధించి, ఎస్సీలకు సంబంధించి 27 రకాల ప్రభుత్వ పథకాలని రద్దు చేసిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. అలాగే మైనారిటీ సోదరులకు సంబంధించి రంజాన్ తోఫా దగ్గర నుంచి, మైనారిటీ కార్పొరేషన్ లోన్ల దగ్గర నుంచి, మసీదులకి మరమ్మతుల దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలని ఆయన నిలిపేశాడు. మరి ఏంటి ఈయన వల్ల ఉపయోగం? ఈయన వల్ల ఏంది రాష్ట్రానికి ఉపయోగం అంటే ఆయన కుటుంబానికి తప్పితే ఈ రాష్ట్రానికి ఓటేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లకు కానీ, సాధారణ ప్రజలకు కానీ, ఆ పార్టీలో 90% మంది నాయకులకు కానీ ఎటువంటి ప్రయోజనం లేదు. బాగా తెలివికల్లో ఒక 10% నాయకులు, దాంతోపాటు ముఖ్యమంత్రి గారికి మాత్రమే ఈ అవకాశం వచ్చింది. అడ్డగోలుగా డబ్బులు, అన్నిట్లో మాఫియా. ఈరోజు రేషన్ బియ్యం మాఫియా, అలాగే ఎర్రమట్టి మాఫియా, లిక్కర్ మాఫియా, అలాగే గంజాయి మాఫియా, డ్రగ్స్ మాఫియా, ఇసుక మాఫియా, ఇవన్నీ ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లో జరగకపోతే ఎంత విచ్చలవిడిగా, ఎంత ఆర్గనైజ్డ్గా, ఇంత పగడ్బందీగా ఇట్లాంటి వ్యాపారాలు జరగవు. పెద్దల హస్తం లేకపోతే ఖచ్చితంగా అన్ని ఇబ్బందుల్లో ఉంటాయి. కానీ ఈరోజు నాగార్జున సాగర్ కాలువ గురించి మాట్లాడే తీరిక లేదు. ఈ కాలువలో కనీసం 1 లక్ష రూపాయలు పెట్టి ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా చిల్ల చెట్లు కానీ ముళ్ళకంపలు కానీ కాలువల్లో మొలిస్తే తీసుకుంటే కాలువలు 10 కాలాల పాటు మన్నిగుతాయి. ఎక్కడైనా చూసారా మీరు నాగార్జున సాగర్ కాలువలు? ఎక్కడైనా కాలువ కనపడుతుందా? కాలువ దగ్గరికి వెళ్తే అదేదో ముళ్ళ పొదలతో కూడిన ఒక పెద్ద అడవిలా కనపడుతుంది. మరి ఆ రోజు ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం 1300 కోట్ల రూపాయలతో 1300 కోట్ల రూపాయలు నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర నుంచి మన నూతలపాడు మేజర్ మొత్తం కూడా చివరి దాకా ఇట్లాంటి ఒక 100 మేజర్లు అవన్నీ కూడా బాగు చేసి బ్రహ్మాండంగా తక్కువ నీళ్ళను నీళ్లు తెచ్చామా లేదా? 2014 ముందు రైతులందరూ ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచించండి. వ్యవసాయం మన బతుకుతెరు. వ్యవసాయానికి ప్రధానమైన వనరు నీరు. నీరు లేకపోతే నువ్వు నేను చేసేది ఏమీ లేదు. 2014 ముందు నూతలపాడు నుంచి ఎంతమంది రైతులు కాలువల మీదకి వెళ్ళి నీళ్లు తెచ్చుకున్నారా లేదా?
2014-15 తర్వాత మనం కాలువలు బ్రహ్మాండంగా బాగు చేసిన తర్వాత మొన్నటి వరకు ఒక్క రైతైనా కాలువల మీదకి వచ్చే అవసరం ఏర్పడిందా? ఎందుకు? ఒక బాధ్యత తీసుకున్నాం, వాటన్నిటినీ బ్రహ్మాండంగా పనిచేశాం. తద్వారా 6-7 సంవత్సరాలు దాని మీద 10 రూపాయలు ఖర్చు పెట్టకపోయినా నడిచింది. కానీ ఇప్పుడు నడవట్లా. నీళ్లున్నా సరే నీళ్ల ప్రవాహం అడ్డంగా ఇవన్నీ చెట్లు ముళ్ళ చెట్లు అన్ని పెరిగినాయి. బాధ్యత లేదా ప్రభుత్వానికి? రైతులు బాగు చేసుకోవాలా? రైతులు వెళ్ళి గేట్లు తెరిచి నీళ్లు తెచ్చుకోవాలా? మరి అడగరా? ఇది ఓట్లేసిన వాళ్ళు మౌనంగా ఉంటారా? లేకపోతే ఆ పార్టీ ప్రజాప్రతినిధులు గ్రామాల్లో స్వేచ్ఛగా తిరుగుతుంటే ఎందుకు నిలదీయలేకపోతున్నారు? ఇది చాలా ప్రమాదం. ఎప్పుడైనా సరే పనిచేసే వ్యక్తుల్ని ఆదరించకుండా పని చేసినా చేయకపోయినా ఒకే రకంగా చూస్తూ ఉంటే అందరూ కూడా అట్లానే తయారవుతారు. పని చేయటం కష్టం, ఒక పని చక్కగా చేయటం ఇంకా కష్టం. అట్లాంటిది పని చేసినా నువ్వు అదే గౌరవిస్తావు, పని చేయకపోయినా ఇంకా నెత్తిన పెట్టుకుని పూజిస్తావు అంటే ఎవడు కూడా ఈ రాష్ట్రంలో పనిచేయడు. కాబట్టి రైతులందరూ ఆలోచించండి, మన కోసం పనిచేసే వ్యక్తులు ఎవరు, అవగాహన ఉన్న వ్యక్తులు ఎవరు, దీని మీద ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఊరికే ఒక ఓటు ఏదో మన కులపు వాడనో లేకపోతే మన ఊరు వాడనో మనకు తెలిసిన వాడనో ఎర్రగా ఉన్నాడనో నల్లగా ఉన్నాడనో వేసే ఓటు కాదమ్మా అది. ఆ ఓటు మన బాగోగులు, మన బాధ్యత, మన బతుకు తెరువును మార్చగలిగే శక్తి ఆ ఓటుకుంటుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. దయచేసి మీ ఓటుని విజ్ఞతతో ఆలోచించండి. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల, అక్రమాలు అడ్డుకట్ట వేయకపోతే భవిష్యత్తు మన రాష్ట్రానికి ఉండదు. మన బిడ్డల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తుంది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆలోచించి పనిచేసే వ్యక్తులకి పట్టం కడితేనే మనం 10 కాలాల పాటు సంతోషంగా సుఖంగా ఉండగలుగుతాం. ఈ సందర్భంగా నేను నూతలపాడు గ్రామంలోని ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఈ ప్రాంతం పట్ల భగవంతుడు లేకపోతే నా యొక్క అదృష్టం కొద్దీ భగవంతుని ఆశీస్సులు మీ అందరి ఆదరాభిమానాలతో ఈ ప్రాంతాన్ని 2 సార్లు రిప్రజెంట్ చేసే అవకాశం కలిగింది. దాదాపు నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని, పల్లెని ఎన్నోసార్లు నేను వివిధ సందర్భాల్లో సందర్శించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలతో ఒక అనుబంధం ఉంది, ఇక్కడ సమస్యలపై ఒక అవగాహన ఉంది. ఈ ప్రాంతాన్ని ఒక అద్భుతమైన ప్రాంతంగా, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా రైతులు సంతోషంగా ఉండే ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలనే ఒక కల ఉంది. దాన్ని ఆకుపచ్చ పర్చూరు, ఆధునిక పర్చూరు అనే కళ మీ అందరి సహకారంతో నెరవేర్చడానికి నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తాను.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేల.
మనం మన కష్టాన్ని నమ్ముకుంటే కుర్చీలో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని నమ్ముకుంటున్నాడు. మందు మీద జేటాక్స్ 60 రూపాయలు 200 చేశాడు. ఇసుక మీద జేటాక్స్ 1000 రూపాయలు 6000 చేశాడు. మట్టి మన చెరువులో మట్టి మనం తోలుకోవడానికి లేకుండా చేశాడు. మన కొమ్మమూరు కాలువకి నీళ్లు కూడా ఇవ్వలేని దుస్థితిలో ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ కట్టి ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం కావాలని కలలుగంటే చంద్రబాబు నాయుడు గారు కట్టాడు కాబట్టి ఆ పంపులు నేను వాడనని చెప్పి అతను ఈ సంవత్సరం రైతుల్ని నడి రోడ్డును పడేశాడు. ఈరోజు ఈ సంవత్సరం రైతులకి జరిగిన నష్టం మొత్తం ముఖ్యమంత్రి గారు సొంత బాధ్యత వహించాలి. 5 సంవత్సరాలుగా ఒకటే మీరు ఆలోచించండి, ఎన్ని మాటలు చెప్పాడు, ఎన్ని కథలు చెప్పాడు, ఎన్ని కబుర్లు చెప్పాడు, గద్దెనెక్కాక ఏం చేశాడు? ఆయన అంటాడు మొన్న మీటింగ్ లో, ఈ రాష్ట్రంలో రైతులు బ్రహ్మాండంగా ఆనందంగా ఫుల్ సంతోషంగా ఉన్నారంటాడు. ఉన్నారా? నువ్వు 5 సంవత్సరాల్లో ఒక స్ప్రేయర్ ఇవ్వాల, ఒక నల్ల పైపు ఇలా, ఒక టార్పులైన్ పట్టా ఇవ్వాల, సరిగా సరైన సమయానికి నీళ్ళు ఇవ్వలా, వరదలు వస్తే కనీసం పలకరీలా, లేదా వరద నష్ట పరిహారం ఇవ్వలా.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పుడు బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే 12వ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.